గుడిలో విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడం చూసిన యమున వాళ్ళిద్దరూ భార్యాభర్తలన్న నిజం తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఆ తర్వాత యమున ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత గదిలో కూర్చొని ఎంతగానో బాధపడుతూ లక్ష్మిని అసహించుకుంటూ, నేను ఎన్నోసార్లు నీ భర్త ఎవరని నిన్ను అడిగాను, కానీ ఎప్పుడు కూడా నువ్వు నాకు నిజం చెప్పకుండా మోసం చేస్తూనే ఉన్నావు. నా కొడుకుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళ నుండి వాడిని దూరం చేసావని చెప్పి యమున ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మిని అందరి ముందుకు తీసుకుని వచ్చి నీ మెడలో ఉన్న ఈ తాళి ఎవరు కట్టారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య ఇప్పుడు ఆ సంగతి ఎందుకు అని యమునని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే దయచేసి నాకు ఎవరు అడ్డు రాకండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. గురు శిష్యులిద్దరూ ఏదో కొత్త నాటకం మొదలు పెట్టారే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, వదిన దయచేసి మీరు కూడా కాసేపు మాట్లాడకండి అని యమున వాళ్ళని, వసుధని, విహారిని వీళ్ళందరినీ కూడా ఆపేసి నిజం చెప్పమని లక్ష్మిని ఎంతసేపు అడిగినా సరే లక్ష్మి నిజం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. నేను చెప్పేది నిజమమ్మా, నా మెడలో తాళి కట్టిన అతను ఎవరో నాకు తెలీదు అని చెప్పి, మీకు నా వల్ల ఇబ్బంది కలిగితే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు నువ్వు నిజం చెప్పిన తర్వాత ఇక్కడ నుండి కదలాలని చెప్పి యమున అంటూ ఉంటుంది. అలా ఎంతసేపు యమున లక్ష్మిని అడుగుతున్నా సరే లక్ష్మి ఏమీ మాట్లాడకపోవడంతో ఇకప్పుడు యమున, లక్ష్మి ఇప్పుడు కనుక నువ్వు నిజాన్ని బయట పెట్టకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి యమున బలవంతంగా తనతో ఒట్టు వేయించుకుంటుంది. ఇక దాంతో లక్ష్మి బాధగా విహారీ వైపు చూస్తూ ఉంటే అప్పుడు విహారీ, అమ్మ ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను అని అంటూ ఉంటాడు. దాంతో సహస్ర భయంతో వణికిపోతూ, ఈరోజు బావ ఆ లక్ష్మి భార్యాభర్తలన్న విషయం బయటపడిపోతుందా, ఒకవేళ అదే కనుక జరిగితే నా పరిస్థితి ఏంటి అని చెప్పి భయంతో వణికిపోతూ ఉంటుంది. లక్ష్మి మెడలో తాళి కట్టింది మరెవరో కాదమ్మా, నేనే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. 6 నెలల క్రితమే మా పెళ్ళి రాజమండ్రిలో జరిగిపోయింది. అగ్ని సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా నేను లక్ష్మి మెడలో 3 ముళ్ళు వేశాను. దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, లక్ష్మి నా భార్య, నా అర్ధాంగి, నా ధర్మపత్ని అని చెప్పి విహారీ యమునకి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో యమున ఒక్కసారిగా విహారీ చెంప పగలగొడుతుంది. నువ్వు గుడిలో లక్ష్మి మెడలో తాళి కట్టడం నేను నా కళ్ళారా చూశాను, కానీ నీ నోటితోనే నిజం చెప్పించాలని ఇంతసేపు లక్ష్మిని తాళి గురించి నిలదీశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా యమున విహారీ చెంప పగలగొట్టి, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. మీ నాన్న తర్వాత బిజినెస్లో ఎంతో చక్కగా రాణిస్తూ ఇంట్లో వాళ్ళందరి అభిమానాన్ని ప్రేమని పొందుతూ నువ్వు ఎంతో ఎత్తుకి ఎదుగుతూ మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటే తల్లిగా నేను నిన్ను చూసి ఎంతగానో మురిసిపోయాను. కానీ ఈరోజు నువ్వు చేసిన పని వల్ల నువ్వు నా కొడుకువని తలుచుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి యమున మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ దయచేసి విహారీ గారిని అపార్థం చేసుకోకండి అమ్మా, దీనంతటికీ కారణం నేనే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, నువ్వు మధ్యలో మాట్లాడొద్దు, నేను నా కొడుకుతో మాట్లాడుతున్నాను, అసలు దీనంతటికీ కారణం నువ్వే కదా, నీ వల్లే నా కొడుకు మా అందరికీ దూరం అయ్యే పరిస్థితి ఏర్పడిందని చెప్పి యమున లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక ఇదంతా చూస్తున్న సహస్ర అయిపోయింది, ఇక ఈ రోజుతో నా జీవితం నాశనం అయిపోయింది, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోతుంది. ఇప్పుడు బావ నాకంటే లక్ష్మియే ఎక్కువ అని లక్ష్మికే సపోర్ట్ చేస్తాడు. లీగల్గా కూడా ఆ లక్ష్మియే బావకి మొదటి భార్య అవుతుంది కాబట్టి నాకు బావకు జరిగిన పెళ్ళి చెల్లదని చెబుతారు. అప్పుడు ఇక ఇన్ని రోజులు నేను బావ కోసం ఆరాట పడిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి సహస్ర ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఒక్కసారిగా విహారీ మీద విరుచుకుపడుతూ, విహారీ ఏంటి నువ్వు చెప్పేది? లక్ష్మికి నీకు పెళ్లి జరగడం ఏంటి? మర్యాదగా ఇదంతా అబద్ధం అని చెప్పు అని పద్మాక్షి విహారీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే, సారీ అత్తయ్య, నన్ను క్షమించండి, దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాత కూడా నేను అబద్ధం ఎందుకు చెప్తాను, నేను చెప్పినట్టుగా లక్ష్మియే నా భార్య అని చెప్పి అంటూ ఉంటే, లక్ష్మి నీ భార్య అయితే మరి నా కూతురు సహస్ర ఎవరు అని చెప్పి పద్మాక్షి ప్రశ్నిస్తూ, నా కూతురు సహస్ర మెడలో కూడా నువ్వు తాళి కట్టావు, ఇప్పుడు దానికి నువ్వు ఏ రకంగా న్యాయం చేస్తావో చెప్పు అంటూ విహారీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, సహస్రని నేను కావాలని పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు చావు బతుకుల మధ్య సహస్ర ఉందని డాక్టర్ చెప్పడంతో తన ఆఖరి కోరిక తీర్చాలని అందరూ కూడా నన్ను ఫోర్స్ చేయడంతో నేను సహస్ర బతకడం కోసమని తన మెడలో తాళి కట్టాను. కానీ తన మెడలో 2 ముళ్ళు మాత్రమే వేయగలిగాను. మూడో ముడి వేస్తున్నప్పుడు నాకు లక్ష్మి గుర్తుకు వచ్చింది. లక్ష్మికి అన్యాయం చేయలేక నేను సహస్ర మెడలో మూడో ముడి వేయలేకపోయాను. అసలు నా దృష్టిలో సహస్రకు నాకు జరిగింది పెళ్ళే కాదు అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు.
తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి నా కూతురి జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఈ దరిద్రపు గొట్టు దాన్ని మొదటి నుండి ఈ ఇంటి నుండి పంపించేయమని నేను చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. అందరూ కలిసి నా కూతురి జీవితాన్ని సర్వనాశనం చేశారు అని చెప్పి పద్మాక్షి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో యమున పద్మాక్షితో, వదిన, దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, అసలు విహారికి లక్ష్మికి పెళ్లి జరిగిందన్న విషయం ఇప్పటి వరకు నాకు తెలీదు. ఈరోజే నాకు ఈ విషయం తెలిసింది. నేను కూడా సహస్ర జీవితం అన్యాయం అవుతున్నందుకు చాలా బాధపడుతున్నాను అని చెప్పి యమున అంటూ ఉంటే, ఇక చాలు నీ కపట నాటకాలు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ, ఇన్ని రోజులు బావే నా సర్వస్వం అనుకున్నాను. నేను ఎంతగానో ప్రేమించే బావ నా భర్తగా వచ్చినందుకు నేను ఎంతగానో సంతోషపడ్డాను. అటువంటిది ఇప్పుడు బావ అసలు నా మెడలో కట్టింది తాలే కాదని అంటున్నాడు. అటువంటప్పుడు నేను బతికి ఉపయోగం ఏంటమ్మా అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, చూడు విహారీ, నా కూతురికి అన్యాయం చేస్తే మాత్రం నేను అస్సలు చూస్తూ ఊరుకోను. జరిగిందేదో జరిగిపోయింది. సహస్ర మెడలో మూడు ముళ్ళు వేసి తనని నీ భార్యగా అంగీకరించు, ఆ లక్ష్మికి విడాకులివ్వు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, లేదత్తయ్య, నా ప్రాణం పోయినా నేను ఆ పని చేయలేను. లక్ష్మి నా భార్య, వేద మంత్రాల సాక్షిగా నేను తన మెడలో తాళి కట్టాను, అగ్ని సాక్షిగా 7 అడుగులు నడిచాను. అటువంటి లక్ష్మికి నేను ద్రోహం చేయలేను. నా వల్ల లక్ష్మి ఇప్పటి వరకు ఎన్నో అవమానాలను భరించింది. అటువంటి లక్ష్మికి నేను ద్రోహం చేయలేను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, విహారీ గారు, దయచేసి నా వల్ల మీరెవరూ కూడా గొడవ పడొద్దు. సహస్ర అమ్మకు మీకు పెళ్ళని ఎప్పటి నుండో అనుకున్నారు. నేనే అనుకోకుండా మీ జీవితంలోకి వచ్చాను కాబట్టి మధ్యలో వచ్చిందాన్ని మధ్యలోనే వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇక అప్పుడు విహారీ, వద్దు లక్ష్మి, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నా భార్యవి అని చెప్పి అంటూ ఉంటాడు. చేసిందంతా చేసి ఇప్పుడు నంగనాచి వేషాలు బాగానే వేస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్తయ్య, దయచేసి ఇంకొక మాట లక్ష్మిని ఏమన్నా అన్నా నేను ఊరుకోను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరి నా కూతురి పరిస్థితి ఇప్పుడు ఏంటి, దానికి ఏం న్యాయం చేస్తావని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. ఇక తను ఎంతకీ స్పృహలోకి రాకపోవడంతో విహారీ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తాడు. డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేసిన తర్వాత, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, తను ప్రెగ్నెంట్ అని చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి విహారీకి చెప్తూ ఉండడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.
అమ్మ, నేనిక బతికి ఉపయోగం ఏముంది, నేను చచ్చిపోతాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, ఆగు సహస్ర, నీకు న్యాయం జరిగేలాగా నేను చేస్తాను అని చెప్పి, విహారీ మర్యాదగా లక్ష్మికి అబార్షన్ చేయించి నువ్వు సహస్ర మెడలో తాళి కట్టు, ఆ లక్ష్మికి విడాకులు ఇచ్చేసాయి, లేకపోతే మన కుటుంబం ఇప్పుడే రెండు ముక్కలవుతుంది అని చెప్పి పద్మాక్షి విహారీని బెదిరిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుందో అప్పుడు యమున మనసు మారుతూ ఉంటుంది. గతంలో స్వామీజీ చనిపోయిన మీ ఆయన మళ్ళీ మీ కోడలి కడుపున బిడ్డగా పుట్టబోతున్నాడని చెప్పిన విషయం గుర్తు చేసుకొని యమున, వద్దు వదిన, జరిగిందేదో జరిగిపోయింది. స్వామీజీ గతంలో చనిపోయిన ఆయన మళ్ళీ విహారీ కడుపున పుడతారని చెప్పారు కాబట్టి ఇప్పుడు లక్ష్మి ప్రెగ్నెంట్ కాబట్టి ఆయనే లక్ష్మి కడుపున పుట్టబోతున్నారేమో. లక్ష్మికి అబార్షన్ చేయించడం అన్యాయం వదిన, జరిగిందేదో జరిగిపోయింది. సహస్రకు విహారికి ఎలాగో పెళ్లి జరగలేదు కాబట్టి సహస్రకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర, విన్నావా అమ్మ, అందరూ ఒకటైపోయి ఇప్పుడు ఆ లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నారు, ఇక నేను బతకను అని చెప్పి సహస్ర గదిలోకి వెళ్ళి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.